మీకు బొటిక్ స్టైల్లో నేను మిషన్ నేర్పించలేకపోయినా మీ కాళ్ళ మీద మీరు నిలబడి పర్ఫెక్ట్ గా ఆ టైలరింగ్ అనేది చేసుకుని ఒక 10 రూపాయలు సంపాదించుకునేటట్టు నేను మిషన్ అనేది నేర్పుతానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు వీడియోలో క్లాస్ 6 అండి. ఈ క్లాస్ 6 లో ఈ ఫ్రంట్ పార్ట్ డాట్స్ అండి, ఏ సైజ్ వారికి ఎంత వేసుకోవాలి అనేది చెప్తాను ఫ్రెండ్స్. ఒకటి ఫ్రెండ్స్, మీకు నేను చెప్పాలనుకుంటుంది, మొన్న క్లాసు 2లోనో 3లోనో నాకు అంత ఐడియా లేదండి, షోల్డర్ కొలతలు అనేవి చెప్పాను. నేను చెప్పింది ఖర్చులతో సహా కొలతలండి. మీరు డైరెక్ట్ ఆ కొలత పెట్టేసుకొని కుట్టేసుకుంటే సరిపోయిద్ది. కొంతమంది ఏం డౌట్లు అడుగుతున్నారంటే, డీప్ నెక్ కి అంత నేను క్లారిటీగా సైజులతో సహా షోల్డర్లు చెప్పినా గానీ డీప్ నెక్ కి ఎంత షోల్డర్ తీసుకోవాలక్క అని అడుగుతున్నారు. అది డీప్ నెక్క, చిన్న నెక్క, పెద్ద నెక్క అన్న సమస్య కాదండి. మనము సైజులు, బ్లౌజ్ సైజులను బట్టి నెక్కులు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే సన్నగా ఉన్న వాళ్ళకి షోల్డర్ వెడల్పు ఉండదండి, వాళ్ళకి తక్కువే తీసుకోవాల్సి ఉండిద్ది. అలాగే మీడియం సైజు వాళ్ళకి షోల్డర్ కూడా మీడియం ఉంటదండి, వాళ్ళకి మీడియం సైజే తీసుకోవాలి. అలాగే పెద్ద సైజు బ్లౌజులు వాళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉండిద్ది, ఇది అనేది వెడల్పు ఎక్కువ ఉండిద్దండి, అందుకోసం వాళ్ళకి షోల్డర్ అనేది పెద్దగా తీసుకోవాలి. ఇలా తీసుకోవాలి కానీ డీప్ నెక్ కి షోల్డర్ ఒకలాగా, చిన్న నెక్ కి షోల్డర్ ఒకలాగా కాదండి. ఒక హై నెక్కులకి, బోట్ నెక్కులకు మాత్రమే ఈ షోల్డర్లు అనేవి వేరే పెట్టుకోవాల్సి ఉండిద్ది. అవి కూడా మీకు ముందు ముందు క్లాసుల్లో చెప్తానండి. ఇప్పుడు ఏముంది ఫ్రెండ్స్, ఇప్పుడే స్టార్టింగ్ అండి. మనం ఇప్పుడు ఫస్ట్ క్లాస్ లోనే ఉన్నాము. మనం ఎప్పుడైతే 10th class వరకు వెళ్తామో అప్పుడు మనం పర్ఫెక్ట్ గా బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ అన్ని నేర్చుకున్నట్లండి. ఇప్పుడు నేను చెప్పేవి మీకు పర్ఫెక్ట్ కొలతలే చెప్తున్నానండి. ఎందుకంటే నాకు బ్లౌజులు వస్తాయి, గిరాకీ బ్లౌజుల మీద మీకు కటింగ్లు అనేవి చూపించి కట్ చేసి కుట్టిస్తున్నాను కదా, ఈ పర్ఫెక్ట్ కొలతలేనండి. మీకు ఎలాంటి అనుమానాలు అవసరం లేదు ఫ్రెండ్స్. నేను చెప్పిన కొలతలు అయితే ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా కటింగ్ అనేది వచ్చిద్ది. కానీ నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, స్టార్టింగ్ పేపర్ కటింగ్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు క్లాతుల మీద అప్పుడే ప్రయోగం వద్దండి. పేపర్లు ఎన్ని కట్ చేసినా పక్కకు వారేస్తాము. అలాగే బట్టలు కట్ చేసుకునే కత్తెరతో మాత్రం పేపర్ కట్ చేయొద్దండి. కట్ చేసినట్లయితే పదనంతా పోయిద్ది. పేపర్లకి చిన్న కత్తెర కొనుక్కోండి. పేపర్ మీద మనకి నీట్గా కటింగ్ వచ్చింది నాకు ప్రాక్టీస్ చేసిన తర్వాత లైట్ వెయిట్ కత్తెర కొనుక్కొని క్లాతుల మీద కట్ చేయండి. మీరు డౌట్లు అడగటంలో తప్పేం లేదండి, కాకపోతే చెప్పింది ముందు అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ఆ తర్వాత మీకేమన్నా ఆ కుట్టడంలో కన్ఫ్యూజ్ వచ్చినా, కటింగ్ లో కన్ఫ్యూజన్ అయినా, అలాంటప్పుడు మరి అక్క మీరు చెప్పినట్లు పెట్టాను కదా, ఇక్కడ నాకు అర్థం కావట్లేదు, దీని గురించి కొంచెం చెప్పండి అని అడగండి ఫ్రెండ్స్. మీకేమన్నా డౌట్లు ఉండి నన్ను అడగాలనుకుంటే కమ్యూనిటీలో ఇన్స్టా లింక్ ఇచ్చానండి, ఇన్స్టాలో అయితే నన్ను అడగచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు క్లాస్ 6 లో మనం ఫ్రంట్ నెక్ డాట్స్ ఇప్పుడు డ్రాయింగ్ వేస్తానండి. డ్రాయింగ్ వేసి అయితే చెప్తాను. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చి 22 నుంచి 24 సైజు వరకు. ఇవి వచ్చి బ్లౌజు నడుము సైజులు. ఫ్రెండ్స్, నేను చెప్పే కటింగ్ మొత్తం ఈ నడుము సైజు బేస్ చేసుకొని చెప్తున్నాను. ఆర్మ్ లూజు ఆల్రెడీ చెప్పాను, కానీ ఆర్మ్ లూజ్ చెప్తే మీరేమంటున్నారు, చెస్ట్ లూజ్ చెప్పలేదు అక్క అని అంటున్నారు. చెస్ట్ లూజు ఎప్పుడైనా ఆర్మ్ లూజ్ కంటే ఆర్మ్ లూజ్ కి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే చెస్ట్ లూజ్ వచ్చిందండి. మొన్న ఒక సిస్టర్ నన్ను కామెంట్ లో అడిగింది ఏంటంటే, అక్క ఈ చంక లూజ్ కి 2 ఇంచెస్ తీసుకుంటారు కదా, మరి మీరేందక్క 3 ఇంచెస్ తీసుకుంటున్నారు అని చెప్పి అడిగారు. 3 ఇంచెస్ ఎందుకు తీసుకున్నానండి, సంక లూజుకి మనము 2 ఇంచెస్ తీసుకుంటాం కదా, ఆ 2 ఇంచెస్ ప్లేస్ లో 3 ఇంచెస్ తీసుకుంటే అంటే 1 ఇంచు అదనంగా తీసుకుంటే చెస్ట్ లూజ్ వచ్చేసిద్దండి. మనం ప్రత్యేకంగా ఈ చెస్ట్ కొలిచేసి దానికోసం ఒక కొలత అనేది అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ ఆర్మ్ లూజ్ తోటి మనం చెస్ట్ లూజ్ కూడా పెట్టేయచ్చు. ఇది క్లియర్ గా మనకి షార్ట్ కట్ లో నేర్చుకోవటం అండి. ఇప్పుడు చంక లూజ్ ఒకటి కొలిచేసి, నడుము లూజ్ ఒకటి కొలిచేసి, చెస్ట్ లూజ్ ఒకటి కొలిచేసి, అసలు చెస్ట్ లూజు ప్రత్యేకం కొలవాల్సిన అవసరం ఏందండి? మనం క్రాస్ వేస్తున్నాం కదా, ముందు భాగాలు క్రాస్ ఎందుకు వేస్తున్నాము? ఈ బాగా మనకు చెస్ట్ ఉంటది, ఆ చెస్ట్ దగ్గర క్లాత్ అనేది సాగుతుంది కాబట్టి మనం క్రాస్ కటింగ్ చేస్తాము. లేదంటే బ్యాక్ పార్ట్ చేసుకున్నట్టు ఫ్రంట్ కూడా సాదా కటింగ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఎందుకు చెయ్యం? క్రాస్ కటింగ్ వేస్తే మన చెస్ట్ కోసం క్లాత్ అనేది సాగుతుంది. మరి ఒక్కొక్కరు చెస్ట్ ఎక్కువ ఉండిద్దక్క, ఒక్కొక్కరు చెస్ట్ తక్కువ ఉండిద్దక్క అని అడుగుతారా? మనం ఆల్రెడీ నడుము లూజ్ బేస్ చేసుకుంటున్నాం కదండి. ఇప్పుడు చిన్నగా ఉంటది బ్లౌజు, వాళ్ళకి తగ్గంతే ఉంటది కదా చెస్ట్, అలాగే బిగ్ సైజ్ ఉండిద్ది, వాళ్ళకి సరిపోయినంతే ఉండిద్ది కదా. సరే పోనీ ఒక్కొక్కరు సన్నగా ఉండి చెస్ట్ ఎక్కువ ఉండిద్ది, వాళ్ళకి ఏమైద్ది, ఆర్మ్ లూజు చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కంపల్సరీ ఈ చంక అనేది కొంచెం వెడల్పు ఉంటదండి. ఈ చంక లూజు తీసేసుకొని 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేసిద్ది. అదైతే పెద్ద ప్రాబ్లం కాదండి, దాని గురించి మీరు అసలు కన్ఫ్యూజన్ అవ్వద్దు. మనము క్లాసులు అయిపోయినాక మీకు బ్లౌజ్, ప్రతి ఒక్క బ్లౌజ్ కటింగు, ప్రతి ఒక్క బ్లౌజ్ స్టిచ్చింగు, అలాగే కస్టమర్ వేసుకున్న ఫోటో కంపల్సరీ అన్ని మీకు పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు మనం స్టార్టింగ్ లోనే ఉన్నాము, ఇంకా చాలా ఉందండి మనం నేర్చుకోవటం. లాంగ్ ఫ్రాకులు ఉన్నాయి, డ్రెస్సులు ఉన్నాయి, అలాగే బోట్ నెక్ బ్లౌజులు ఉన్నాయి, నార్మల్ బ్లౌజుల్లో డిజైన్ బ్లౌజులు ఉన్నాయి. అప్పుడేమైంది ఫ్రెండ్స్, చాలా ఉందండి నేర్చుకోవాలంటే. మీరు చేయాల్సింది ఒకటేనండి, వీడియోని లైక్ చేసి ఛానల్ని ఫాలో అవటమే. మన ఛానల్ని ఫాలో అయితే మీకు ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా టైలరింగ్ అనేది వచ్చింది. మీరు కన్ఫ్యూజ్ కావద్దు, అలా అని మీరు ఒకసారి వీడియో చూసి టెన్షన్ పడద్దు. ప్రతిరోజు ఫాలో అవుతానే ఉండండి. ఇప్పుడు కొత్తగా ఒక ఊరికి వెళ్తామండి, అక్కడ పక్క గల్లీకి వెళ్తాం, మళ్ళీ ఆ గల్లీని గుర్తుపట్టాలంటే కష్టం. ఇప్పుడు నేను ఒకసారి బ్లౌజు కటింగ్ చెప్పి వదిలేసాను అనుకోండి, మీకు కూడా అంతే. ఏదో నేను ఒకసారి చెప్పాను, మీరు ఒకసారి చూసారు, ఆ మళ్ళీ అది మైండ్లోకి రావాలంటే రాదు. అట్లా కాకుండా వెళ్ళిన గల్లీకి ఒక 10 సార్లు వెళ్ళొచ్చాను అనుకోండి, ఎక్కడుండి ఆ గల్లీ ఆడే కదా నాకు తెలుసులే అని చెప్పేస్తాను. అట్లాగే ప్రతిరోజు నేను కటింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు పెట్టుకుంటా వెళ్ళాను అనుకోండి, మీకేమైంది, చూడంగా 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 అలవాటు పడిపోతారు. నేను ఏ సైజ్ బ్లౌజ్ అయినా కుట్టని, ఆ అక్క 32 సైజ్ బ్లౌజ్ కుడుతుంది, మాకు వచ్చు, ఎందుకంటే మేము చూసాం కదా. రేపు 34 సైజ్ బ్లౌజ్ కుడుతున్నాను, మీరు చూసారు, అక్క ఈ రోజు 34 సైజ్ బ్లౌజ్ కుట్టింది, మేము చూసాం, మాకు కూడా వచ్చింది కదా. అలా మీరు వీడియోలకి అలవాటు పడితే స్టిచ్చింగ్ కూడా మీరు చాలా సులువుగా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే క్లాస్లోకి వెళ్ళిపోయి ఈ డాట్లు అనేవి చెప్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ డాట్లు 22 నుంచి 24 సైజుల వారికి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇది 2 పావించులు తీసుకోవాలండి. ఇక్కడ నుంచి ఈ లెంత్ అనేది 2 పావించులు. ఫర్ సపోజ్ ఇక్కడ వరకు వచ్చిందండి 2 పావించులు. ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్ కోసం ఎన్ని ఇంచులు తీసుకోవాలి? 2 ఇంచులు తీసుకోవాలండి. ఈ హైట్ వచ్చేసి 2 తీసుకోవచ్చు లేదా 2.5 తీసుకోవచ్చు. కొద్దిగా షేప్ అనేది ఇట్లా ఎత్తుకున్నట్టు రావాలంటే 2.5 తీసుకోవచ్చు. అలా వద్దు అనుకుంటే 2 తీసుకోవచ్చు. తీసుకొని ఈ డాట్ అనేది ఇలా కలిపేసుకోవడమేనండి. అలాగే ఇటు సైడ్ డాట్, ఇటు సైడ్ డాట్ వచ్చి ఈ రెండింటి మధ్యలో తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి 2 ఇంచులు తీసుకోవచ్చు, 2.5 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది నేను 2.5 తీసుకున్నాను. అలాగే ఈ అడ్డంగా వేసే డాట్ కూడా 2.5 తీసుకోవచ్చు. ఇది ఎంత గ్యాప్తో తీసుకోవాలి? అరించు, అరించు మధ్యలోకి మలిస్తే అది వచ్చేది పావించానండి. అలాగే ఈ డాటు, ఇప్పుడు ఈ డాట్ వేసుకున్నప్పుడు కొంచెం దారం పోగుంచుకోవాలండి. ఆ దారం పోగు పట్టుకొని ఇట్లా లాగినట్లయితే ఇటు డాట్ అనేది ఈజీగా పడిపోయిద్ది. అలా మాకు రాదు అక్క అని అంటారా? కరెక్ట్గా ఈ రౌండ్ చూసుకోండి. ఇది రౌండ్ పాయింట్ అండి, ఇది రౌండ్ తిరిగే పాయింట్. దీనికి ఒక్క హాఫ్ ఇంచు పక్కకి ఇలా పక్క నుంచి ఇలా వేసేసుకోండి. ఇది ఎంత?
పావించ్ అంటే హాఫ్ ఇంచ్ పట్టాలండి. ఇట్లా పట్టుకున్నప్పుడు 2 ఫోల్డింగ్లు వచ్చింది కదా, మనం అప్పుడు 2 ఫోల్డింగ్లు పట్టుకుంటే పావించ్ మార్జినే వస్తుంది. ఆ 2 ఇలా విడదీసేస్తే హాఫ్ ఇంచ్ అయిద్దండి. ఈ డాట్ అనేది ఎంత పొడుగు వేసుకోవాలా? ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ డాట్కి ఈ డాట్ నుంచి ఈ డాట్ గ్యాప్ వచ్చి 1 ఇంచ్ ఉండొచ్చు, 1.5 ఇంచులు ఉండొచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ గ్యాప్ ఉందనుకోండి, షేప్ అనేది ఇట్లా దగ్గరికి వచ్చిద్దండి. అట్లా కాకుండా 1.5 ఇంచ్ గ్యాప్ వేసుకున్నాం అనుకో, ఇది అనేది రౌండ్ గా వచ్చేసిద్ది, ఎత్తుకున్నట్టు రాదు. ఓకే ఫ్రెండ్స్, 22 ఇంచుల నుంచి 24 ఇంచులు నడుము సైజు వాళ్ళకి ఈ డాట్లు. ఇప్పుడు 22, 24 సైజులు చూసాం కదండి. తర్వాత 26 నుంచి 36 వరకు నడుము సైజు. నేను ఏ కొలత చెప్పినా నడుము సైజు బేస్ చేసుకొని చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఒక బుక్ పెన్ను పెట్టి నీట్ గా నేను చెప్పేవన్నీ రాసుకోండి. మీరు ఎవరు బ్లౌజ్ ఇచ్చినా ఇవే కొలతలండి, ప్రత్యేకంగా మనిషికి ఒక కొలతలు ఉండవు, సైజులను బట్టే కొలతలు అనేవి ఉంటాయి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు అర్థం కాదండి. అర్థం కాకపోతే ఏమైందంటే అసలు అర్థమే కాదు. ఇంకా స్కిప్ చేయకుండా 1కి 2 సార్లు చూసినట్లయితే మనకి కొలతలు అనేవి ఈజీగా అర్థం అవుతాయి. 26 ఇంచుల నుంచి 36 ఇంచుల వరకు ఇది 2.5 తీసుకోవాలండి. ఇక్కడ నుంచి డాట్ కోసం మళ్ళీ సేమ్ 2 ఇంచులు. హైట్ వచ్చి ఖచ్చితంగా 2.5 తీసుకోండి, ఎందుకంటే ఇది మిడిల్ సైజ్ బ్లౌజులు ఇవన్నీ. హైట్ వచ్చి 2.5 తీసుకొని డాట్ వేసేసేయండి. అలాగే ఇది మిడిల్ పాయింట్ చూసుకోండి, 2.5 ఇంచులు. 2.5 ఇంచులు హాఫ్ ఇంచ్ వెళ్ళిపోవాలా కుట్లోకి. అలాగే ఇందాక చెప్పినట్టు ఈ చంక రౌండ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ పక్కకి ఇలా తీసుకోవాలా. ఇది ఎంత తీసుకోవాలి? ఇక్కడ నుంచి 1 ఇంచ్ అయినా గ్యాప్ తీసుకోవచ్చు, 1.5 ఇంచులైనా గ్యాప్ తీసుకోవచ్చు. ఇది కూడా హాఫ్ ఇంచ్ మలిచేసి కుట్టేయాల. ఓకే ఫ్రెండ్స్, ఈ హైట్ వచ్చి 2.5, ఇది కూడా 2.5. ఇక్కడ నుంచి ఇక్కడ గ్యాప్ వచ్చి 1 ఇంచ్ తీసుకోవచ్చు, లేదా 1.5 ఇంచులు తీసుకోవచ్చు. ఇవి వచ్చి 26 నుంచి 36 ఇంచుల సైజుల బ్లౌజులకు డాట్లండి. ఇవి కూడా మీరు రాసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు 36 ఇంచుల సైజు వరకు చూసాం కదండి. ఇప్పుడు 38, 40, 42 అంతకంటే ఎక్కువ ఎంతైనా ఉండనీయండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచులు తీసుకోవాలి. 3 ఇంచులు తీసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ 2 ఇంచులు. ఈ హైట్ ఎంత తీసుకోవాలి? 2.5 తీసుకోవచ్చు, 3 కూడా తీసుకోవచ్చు. ఇవి 38 నుంచి 42 అంతకంటే ఎక్కువ పెద్ద సైజు బ్లౌజులు అండి. ఈ పెద్ద సైజు బ్లౌజులకి చెస్ట్ అనేది కూడా ఎక్కువ ఉంటది.
అందుకని ఇక్కడ 2.5 తీసుకోవచ్చు, లేదంటే 3 ఇంచులు కూడా తీసుకోవచ్చు. అలాగే ఈ అడ్డం వచ్చేసి సేమ్ 2.5 అండి, 2.5 సరిపోయిద్ది. ఇక్కడ హాఫ్ ఇంచ్ మలవాలని ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి మీకు బ్లౌజ్ మీద కూడా చూపిస్తానండి. అలాగే చంక కుట్టు కూడా సేమ్, చంక రౌండ్ చూసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ పక్క నుంచి ఇలా వేసేసేయండి. ఇది ఎంత గ్యాప్ వేయాలా, సేమ్ అంతే, 1 ఇంచ్ గ్యాప్ కావాలంటే 1 ఇంచు, 1.5 ఇంచ్ కావాలంటే 1.5 ఇంచు, 1 ఇంచ్ అయినా తీసుకోవచ్చు, 1.5 అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ డాట్ల గురించి కొంచెం మీకు బ్లౌజ్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డాట్లు ఒకసారి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి సైజులను బట్టి 38 నుంచి 42 అంతకంటే ఎక్కువ ఉంటే ఇది అనేది 3 ఇంచులు తీసుకోమంటున్నాను. 3 ఇంచులు తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ 2 ఇంచులు తీసుకోండి. 2 ఇంచులు తీసుకొని మలిస్తే ఏమైందంటే ఇలా ఈ డాట్ అనేది 2 ఇంచులకి వెళ్ళిపోద్దండి. అలాగే ఈ హైట్ వచ్చి 2.5 తీసుకోవచ్చు, 3 తీసుకోవచ్చు, ఇవి పెద్ద సైజు బ్లౌజులు కాబట్టి. అలాగే ఇదండి నేను చెప్పింది, ఇది కరెక్ట్ గా ఈ మిడిల్కి చూసుకొని ఈ పొడవు 2.5 ఇంచులు పెట్టుకోండి. నేను హాఫ్ ఇంచ్ అని ఎందుకు చెప్పానంటే ఇలా ఈ డాట్ కోసం ఇలా క్లాత్ను మలిచినప్పుడు పావించు మార్జిన్తో వేస్తామండి. ఈ పావించు మార్జిన్ వేస్తే ఇటు పావించు ఇటు పావించు కలిపితే హాఫ్ ఇంచ్ అయిద్ది, అందుకోసం నేను హాఫ్ ఇంచ్ అని చెప్పానండి. అలాగే ఈ చంక కుట్టు చూడండి, ఈ చంక కుట్టు కూడా సేమ్ ఇలా మలిచి పట్టుకున్నప్పుడు పావించు రావాలండి డబుల్ ఫోల్డింగ్ మీద. పావించి వచ్చినట్లయితే ఇటు పావించు ఇటువైపు పావించు కలిపితే హాఫ్ ఇంచ్ అండి. ఇదిగో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ కుట్టు నుంచి ఈ కుట్టుకి 1 ఇంచ్ గ్యాప్ అయినా తీసుకోవచ్చు, 1.5 ఇంచ్ గ్యాప్ అయినా తీసుకోవచ్చు. 1 ఇంచ్ తీసుకుంటే ఏమైందంటే ఇట్లా షార్ప్ గా వస్తుందండి షేప్ అనేది. 1.5 ఇంచ్ తీసుకుంటే కొంచెం రౌండ్ గా ఫ్లాట్ గా వచ్చింది. ఇంతేనండి డిఫరెన్స్. ఇక్కడ నాలుగో డాట్ కూడా వేస్తా ఉంటారు ఫ్రెండ్స్. నాలుగో డాట్ అయితే అసలు ఏం అవసరం లేదండి నన్ను అడిగితే. 3 డాట్లతోనే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చింది. ఒకవేళ ఈ నాలుగో డాట్ వేసుకోవాల్సి వస్తే వెనక పార్ట్ కంటే ముందు పార్ట్ అనేది కొంచెం పొడవు వచ్చినప్పుడు ఈ నాలుగో డాట్ అనేది ఇలా పట్టి వేసుకుంటే కొంచెం పొడుగు అనేది ఈక్వల్ వచ్చిందండి. అంతే తప్పనిచ్చి ఈ నాలుగో డాట్ వల్ల ఉపయోగం అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్. మీకైతే క్లియర్ గానే నేను చెప్పాను అనుకుంటున్నానండి. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 22 ఇంచుల నుంచి 42 ఇంచుల వరకు నేను బ్లౌజ్ పొడుగులు, అలాగే నడుము సైజులు, ఆర్ము సైజులు అన్ని క్లాస్ 1, క్లాస్ 2, క్లాస్ 3 వరకు చెప్పడం జరిగిందండి. క్లాస్ 4లో బ్లౌజ్ కటింగ్ చెప్పాను, క్లాస్ 5లో హై నెక్ బ్లౌజ్ కటింగ్ చెప్పాను. అవి కూడా ఏంటంటే మీకు ఈ కొలతలను బట్టి అవి ఎలా కట్ చేసుకోవాలని చెప్పి క్లాసెస్ లో చెప్పానండి. ఇప్పుడు ఫైనల్ గా క్లాస్ 6లో ఈ డాట్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఇక మీద నుంచి వీడియోలన్నీ మీకు చెప్పిన కొలతల్లోనే ఉంటాయండి. వాళ్ళు ఏ బ్లౌజ్ అయినా ఇవ్వండి కొలతకి, నేను చూసేది బ్లౌజ్ పొడుగు, నడుము సైజు అంతే. ఇంకా ఆ బ్లౌజ్లో నేనేం కొలవను. ఇంకా అన్ని మీకు ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన కొలతలను బట్టే ఉంటాయండి. ఇలా మనం బ్లౌజ్ కుట్టినట్లయితే ఏమైద్దో తెలుసా, వాళ్ళు ఈసారి ఈ బ్లౌజే పట్టుకొని వస్తారండి కొలతకి. అంతకుముందు ఇచ్చిన బ్లౌజ్ అయితే తీసుకురారు. ఎందుకంటే నేను కొలతకి ఇచ్చిన బ్లౌజ్ కన్నా కూడా మీరు కుట్టిన బ్లౌజ్ బాగుంది, ఇదే బట్టి మళ్ళీ నాకు బ్లౌజులు కుట్టండి. ఇప్పటి వరకు నేను ఎక్స్పీరియన్స్ చేసింది అయితే అదేనండి. అసలు నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరిగిందో తెలుసా ఫ్రెండ్స్, నేను కుట్టిన బ్లౌజులు వాళ్ళు అలవాటు పడి ఇవే కొలతకిస్తారండి. ఇప్పుడు స్టార్టింగ్ కొత్తగా ఎవరన్నా వచ్చినా గానీ నేను కుట్టిన బ్లౌజ్ నాకు కొలతకిస్తారు. మళ్ళీ అంతకుముందు పాత ఇక్కడ అంటే అంతకుముందు కుట్టించుకొని ఉంటారు కదా, ఆ బ్లౌజులు తెచ్చి సెట్ చేయమని చాలా సార్లు చాలా మంది అడిగారండి. నేనైతే చేయను, మీకు ఎన్ని కావాలన్నా కుట్టిస్తాను, కానీ ఆల్రెడీ ఒకసారి కుట్టేసిన బ్లౌజ్ని సెట్ చేయటానికి రాదా అంటే నా వల్ల కాదు. మీరు కావాలంటే ఎన్ని బ్లౌజులైనా అడగండి, నేను కుట్టిస్తాను. అంతేగాని మీ పాత బ్లౌజులు తెచ్చి ఇవి కూడా సెట్ చేయమ్మా నువ్వు కుట్టినట్టు అంటే మాత్రం నా వల్ల కాదని చెప్పానండి. ఇవన్నీ మీరు తెలుసుకోవాలనే చెప్తున్నాను ఫ్రెండ్స్, వేరే ఉద్దేశం అయితే ఏం కాదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. క్లాసెస్ చెప్తున్నారు కానీ ఇలా ఈ స్టైల్లో క్లాసెస్ అయితే నేను ఇంత మటుకు చూడలేదండి YouTube లో. ఎందుకంటే నేను ఏ యూట్యూబ్ చూసి మిషన్ నేర్చుకోలేదు, అలాగని నేను ఒకరి దగ్గరికి వెళ్ళి మిషన్ నేర్చుకోలేదు. నా ఓన్ టాలెంట్ తో, మీరు నమ్మండి నమ్మకపోండి, నా ఓన్ టాలెంట్ తో నేను మిషన్ అనేది నేర్చుకున్నాను. అది మా ఆయనకే తెలుసు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు కదా. నేను ఇంట్లో ఉండే సొంతంగా మిషన్ అనేది, ఇవి నా సొంత కొలతలండి. ఇంకా అది నేను ఇప్పుడు ఏ కొలతలు అయితే బ్లౌజులు కట్ చేస్తున్నానో అవే కొలతలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరు అడుగుతున్నారు ఏమని, అందులో అలా చెప్పారు కదా అక్క, మీరేంది ఇలా చెప్తున్నారు, వేరే వీడియోలో అలా చెప్పలేదు కదా, మరి మీరేంది డిఫరెంట్ అవునండి, డిఫరెంట్ గానే ఉంటది. వాళ్ళు చెప్పినట్టు చెప్తే స్పెషల్ ఏమి ఉండిద్ది. మీకు ఏదైతే ఏమైనా కానీ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే ఇప్పుడు ఎలా నేర్చుకున్నా కానీ బ్లౌజే కదండి కుట్టేది. ఇప్పుడు నేను వేసుకునే బ్లౌజ్ చూస్తున్నారు, కాకపోతే నాకు వస్తున్న కామెంట్ ఏంటంటే ఒక చేతులు పొడిగేసుకోమని. ఫ్రెండ్స్, ఈ మధ్యలో అయితే లావ్ అయ్యానండి, అంతకుముందు సన్నగానే ఉన్నాను. ఈ హ్యాండ్స్ కూడా ఇట్లా ఈ చెయ్యి అనేది లావు కనపడలేదు ఇంతకుముందు, ఇప్పుడు కనపడుతుంది. అది వీడియోలో చీరలు కట్టుకుంటున్నాను కదండి, ఇంట్లో అయితే నేను చీరలు కట్టుకోను. ఇక మీద నుంచి తీసుకునే చీరలన్నీ బ్లౌజ్ చేతులు పొడిగే ఉంటాయి. ఇది ఒక్కటి తప్పనిచ్చి నేను వేసుకునే బ్లౌజుల్లో మీరు ఎక్కడ ప్రాబ్లం చెప్తారా ఒకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.